దొంగ బుద్ధి. ఒక రాజ్యంలో దొంగతనాలు జాస్తి కావటం వల్ల పట్టుబడిన ప్రతి దొంగను ఊరి బయట బహిరంగంగా ఉరితీయవలసిందని రాజుగారు ఉత్తర్వు చేశారు. అదేవిధంగా ఎందరో దొంగలు ఉరితీయబడ్డారు కూడా. ఆ రాజ్యంలోనే ఒక ఊళ్ళో కన్నడు, చిన్నడు అని ఇద్దరు దొంగలుండేవారు. తోటి దొంగలు కొందరు ఉరి కావటం చూసి బెదిరిపోయి కన్నడు, చిన్నడు దొంగ వృత్తి మానటానికి నిశ్చయించారు. ఇంతవరకు చాలా పాపం చేశాం, ఇకనన్నా మంచిగా జీవించుదాం అన్నాడు కన్నడు. చేసుకోదలిస్తే బోలెడన్ని వృత్తులు అన్నాడు చిన్నడు. వాళ్ళిద్దరూ పక్క గ్రామంలోని పెద్ద రైతు దగ్గర పని సంపాదించుకున్నారు. రోజు ఎడ్లను బీడుకు తోలుకుపోయి మేపుకు రావటం కన్నడి పని. తోటలో చెట్లకు నీళ్లు పోయడం చిన్నడి పని. మొదటి రోజు కన్నడు ఉదయమే లేచి ఎడ్లను తోలుకుని బీడుకు వెళ్ళాడు. ఎడ్లు వాణ్ణి నానా తిప్పలు పెట్టాయి. వాటిల్లో అవి పోట్లాడుకోవడము, పరుగులు తీయడము, పక్కనే ఉన్న పొలాలలోకి జొరబడటము మొదలైన పనులు చేయసాగాయి. వాటిని అదుపులో ఉంచటం కన్నడికి చాలా కష్టమైపోయింది. ఈ లోపల చిన్నడు తోటలో ఉన్న చెట్లకు నీళ్లు పోయసాగాడు. ఎన్ని కడవలు తోడినా చెట్లకు చాలలేదు. సగం తోటన్నా తడవకముందే చిన్నడికి చేతులు పడిపోయాయి. నడుము విరిగిపోయినట్టయింది. సాయంత్రం దాకా వాడు తోటకు నీరు పెడుతూనే ఉన్నాడు. ఆ రాత్రి కన్నడు, చిన్నడు తమ తమ పనులను గురించి మాట్లాడుకున్నారు. నాకు పని చేసినట్టే లేదు. ఎడ్లను బీట్లో వదిలేసి చెట్టు కింద పడుకుని హాయిగా నిద్రపోయాను. అస్తమయం వేళకు ఎడ్లు వాటంతట అవే నా దగ్గరికి వచ్చాయి. వాటి మొవ్వల చప్పుడుకు నిద్రలేచి వాటిని తోలుకుని ఇంటికి వచ్చాను అన్నాడు కన్నడు. నేను అంతే. 4 కడవల నీరు పోసేసరికి తోటంతా తడి సూరుకుంది. రోజల్లా మంచం మీద పడుకుని నిద్రపోయాను అన్నాడు చిన్నాడు. భేష్, రేపు సరదాగా నువ్వెడ్లను మేపుకురా, నేను తోట తడుపుతాను అన్నాడు కన్నడు. చిన్నాడికి చాలా ఆనందం వేసింది. నేను అదే అందామనుకుంటున్నాను అన్నాడు వాడు కన్నడితో. బీట్లో పడుకునేటందుకు మంచం కూడా మరిచిపోక పట్టుకెళ్ళు సుమీ అని హెచ్చరించాడు కన్నడు. మర్నాడిద్దరూ పనులు మార్చుకున్నారు. ఒకరి మోసం ఒకరికి తెలిసిపోయింది. అయితే కన్నడు ఇంకొక చిత్రం కూడా గమనించాడు. తోటలో ఒక మామిడి చెట్టు మొదట్లో ఎన్ని కడవలు నీరు పోసినా ఇంకిపోతోంది. దాని రహస్యం ఏమిటో ఆ రాత్రి కనిపెట్టాలనుకున్నాడు కన్నడు. ఆ రాత్రి కన్నడు గాని చిన్నడు గాని తమ పనులను గురించి మాట్లాడనే లేదు. ఇద్దరూ నిద్రపోతున్నట్టు పడుకున్నారు. ఒక రాత్రి వేళ కన్నడు లేచి పక్కనే ఉన్న పలుగు తీసుకుని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి దాని పాదులో తవ్వటం మొదలుపెట్టాడు. కొంతసేపు తవ్వాక పలుగుకేదో తగిలి కంగుమని శబ్దమయ్యింది. వెంటనే కన్నడు చుట్టూ చూశాడు. చిన్నడు చీకట్లో పక్కనే నిలబడి ఉన్నాడు. ఏమిటి ఈ రాత్రివేళ తవ్వుతున్నావు అన్నాడు చిన్నాడు.
ఈ చెట్టుకు పాదు సరిగా లేదు, నిద్రపట్టక పాదు సరిచేస్తున్నాను అన్నాడు కన్నడు అమాయకంగా. కంగుమని మోగిందేమిటి అన్నాడు చిన్నడు నవ్వు ఆపుకుంటూ. ఏదో రాయి అయి ఉంటుంది, పోయి పడుకుందాం పదా అన్నాడు కన్నడు. ఇద్దరు వెళ్ళి పడుకున్నారు. చిన్నడు నిద్రపోయాక మళ్ళీ వచ్చి పలుగుకు తగిలిందేమిటో చూద్దామని అనుకున్నాడు కన్నడు. కానీ ముందు వాడికే నిద్ర పట్టేసింది. కన్నడు గురక ప్రారంభించగానే చిన్నడు లేచాడు. పలుగు తీసుకుని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. పాదు తవ్వి లంకె బిందెలు పైకి తీశాడు. వాటిని వెంటనే ఎక్కడైనా దాచాలి. సమీపంలోనే చెరువు ఉన్నది. లోతు అట్టే లేని చోట చెరువులో ఆ లంకె బిందెలు మట్టిలో పాతిపెట్టి చిన్నడు ఏమీ ఎరగనట్టు వచ్చి పడుకుని నిద్రపోయాడు. కన్నడు తెల్లవారుజామునే లేచాడు. పలుగు తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. లంకె బిందెల జాడ కనిపించలేదు. తిరిగి వచ్చి నిద్రపోతున్న చిన్నడి కాళ్ళు పరీక్షించాడు. చిన్నడి కాళ్లకు బురద, కొంచెంగా నాచు కనిపించాయి. చెట్టు పాదులో దొరికిన వస్తువును చిన్నడు చెరువు దగ్గర దాచాడని గ్రహించాడు. నేరుగా చెరువుకు వెళ్ళాడు. చెరువులో ఒక ప్రాంతాన కప్పల అలికిడి లేదు. అక్కడే వెతికి లంకె బిందెలను పట్టుకున్నాడు కన్నడు. వాటిని భుజాన పెట్టుకుని నేరుగా స్వగ్రామానికి బయలుదేరాడు. చిన్నడు కొద్దిసేపట్లోనే నిద్రలేచాడు. పక్కన కన్నడు లేకపోవటం చూశాడు. చెరువుకు పరిగెత్తి తాను దాచిన లంకె బిందెల కోసం వెతికాడు. అవి లేవు. కన్నడు వాటిని తీసుకుని స్వగ్రామానికి బయలుదేరి ఉంటాడని గ్రహించి అటుకేసి పరిగెత్తసాగాడు. చిన్నడు కొంచెంసేపు పరిగెత్తినాక వాడికి అంత దూరాన బిందెలు మోసుకుపోతూ కన్నడు కనిపించాడు. చిన్నడు డొంక వదిలేసి అడ్డదారిన పరిగెత్తి కన్నడి కన్నా ముందు వెళ్ళి మళ్ళీ డొంక ఎక్కి తన కొత్త చెప్పులలో ఒకటి ఒకచోట విడిచి రెండోది 100 గజాల అవతల విడిచి అక్కడే ఉన్న ఒక చెట్టెక్కి గుబురులో దాగి కూర్చున్నాడు. కొద్దిసేపటిలో కన్నడు లంకె బిందెలను మోయలేక మోయలేక మోస్తూ అటుగా వచ్చాడు. కొత్త చెప్పు వాడి కంటపడింది. కాని ఒకటే ఉండటం చూసి నిరాశ చెంది ముందుకు వెళ్ళాడు. 100 గజాలు వెళ్ళాక దాని జత కనిపించింది. ఆశ పుట్టింది. చుట్టూ పురుగు కూడా లేకపోవటం గమనించి కన్నడు లంకె బిందెలు కింద పెట్టి అక్కడ ఉన్న చెప్పు తీసుకుని రెండో దానికోసం వెనక్కు వెళ్ళాడు. ఆ సమయంలో చిన్నడు మెల్లగా చెట్టు దిగి వచ్చి దారిలో పెట్టి ఉన్న లంకె బిందెలు భుజానికి ఎత్తుకుని శక్తి కొద్దీ నడుస్తూ తన ఇల్లు చేరుకున్నాడు. రెండు కొత్త చెప్పులు తీసుకుని కన్నడు తిరిగి వచ్చేసరికి లంకె బిందెలు లేవు. ఇది చిన్నడి పనేనని రూఢి చేసుకున్నాడు కన్నడు. చకచకా నడిచి కొద్దిసేపట్లోనే చిన్నడి ఇంటికి వెళ్ళాడు. చిన్నడి ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఏడుపులు పెడబొబ్బలు వినిపించాయి. కన్నడు ఆశ్చర్యపోయి ఏమిటని అడిగాడు. అందుకు చిన్నడి భార్య కొడుకు శోకాలు పెడుతూ చిన్నడు చచ్చిపోయాడని చెప్పారు. గుడ్డ కప్పి నట్టింటో పడుకోబెట్టిన చిన్నడిని కూడా చూపించారు.
కాసేపు కన్నడు కూడా వాళ్లతో పాటు ఏడ్చి ఈ విధంగా అన్నాడు. ఇద్దరం ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళం. ఇక చిన్నడి ఆఖరు కోరిక తీర్చడం తప్ప నే చేయగలిగిందేమీ లేదు. తాను నాకన్నా ముందు చచ్చిపోతే తన శవాన్ని కొట్టేసిన కంది చేనులో కంది మోళ్ల మీదుగా లాగమని నన్ను కోరాడు. వాడి ఆఖరు కోరిక తీరుస్తాను. ఈ మాటలంటూ కన్నడు చిన్నడి శరీరాన్ని భుజాన వేసుకుని ఎవరి మాటలు వినిపించుకోకుండా కొట్టిన కంది చేను దగ్గరికి తీసుకుపోయాడు. నేలలో పాతిన కత్తుల్లాగా ఉన్న కందిమోళ్లు చూసేసరికి చిన్నడికి నిజంగానే ప్రాణం పోయినంత పని అయ్యింది. ఊరుకుంటే నిజంగానే తనను కందిమోళ్ల మీదుగా లాగుతాడని అతనికి భయం కూడా కలిగింది. చిన్నడు చప్పున లేచి కన్నడి కాళ్ళు పట్టుకుని, అన్నా నన్ను మన్నించు, మనం దొంగ బతుకు చాలించి నీతిగా బతుకుదామనుకున్నాం కదా, ఇంకా దొంగ బుద్ధులు మాత్రం దేనికి? 2 బిందెలున్నాయి, చెరొకటి తీసుకుని ఆ ధనంతో హాయిగా జీవిద్దాం అన్నాడు. లంకి బిందెలను కన్నడు చిన్నడు సమంగా పంచుకుని ధనవంతులై సుఖంగా కాలం వెళ్ళబుచ్చారు. కథ సమాప్తం. 5 రొట్టెలు. ఒకనాడు సోమయ్య, కామయ్య అనే బాటసారులిద్దరూ దూర ప్రయాణం చేస్తూ ఒక ఊళ్ళో పేదరాశి పెద్దమ్మ ఇంట కలుసుకున్నారు. మర్నాడు ఉదయం వారు బయలుదేరేటప్పుడు పేదరాశి పెద్దమ్మ వారికి దిబ్బ రొట్టెలు మూటలు కట్టి ఇచ్చింది. సోమయ్య కొంచెం ఉదారబుద్ధి కలవాడు, కామయ్య కాస్త పిసినిగొట్టు. అందుచేత పేదరాశి పెద్దమ్మ సోమయ్య మూటలో 3 రొట్టెలు పెట్టి కామయ్య మూటలో 2 ఉంచింది. కొంత దూరం పాటు ఇద్దరి దారులు ఒకటే కావటం వల్ల సోమయ్య కామయ్య కలిసే బయలుదేరి మిట్ట మధ్యాహ్నం వేళకి ఒక చెరువు గట్టున చెట్టు నీడను చేరుకున్నారు. వాళ్ళు చెరువులో కాళ్ళు చేతులు ముఖాలు కడుక్కొని రొట్టెలు తినటానికి మూటలు విప్పేసరికి సోమయ్య మూటలో 3 రొట్టెలు, కామయ్య మూటలో 2 రొట్టెలు కనిపించాయి. చూశారా పేదరాశి పెద్దమ్మ పక్షపాతం, నా మూటలో 2 రొట్టెలు పెట్టింది అన్నాడు కామయ్య. సోమయ్య నవ్వి, 2 రొట్టెలు మాత్రం తినగలమా? కానివ్వండి, అంతగా తినగలిగితే 5 రొట్టెలు ఇద్దరము సమంగా పంచుకుని తిందాం, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. వాళ్ళు భోజనానికి కూర్చోబోయే సమయానికి ఆ చెట్టు నీడకు రామయ్య అనే మూడో బాటసారి వచ్చాడు. అయ్యలారా, ఆకలి దహించుకుపోతోంది, మీ ఆహారంలో కొంత నాకు ఇస్తే మీ రుణం ఉంచుకోను అన్నాడు రామయ్య. మీరు కూడా మాతో పాటు భోజనం చేతురు గాని మా రొట్టెలు ముగ్గురికి సరిపోకపోవు అన్నాడు సోమయ్య. అడగటమే తడవుగా రామయ్య కూడా వారితో పాటు కూర్చున్నాడు. ఉన్న రొట్టెలను ముగ్గురు పంచుకు తిని చెరువు నీరు తాగారు. రామయ్య మిగిలిన ఇద్దరికీ తన కృతజ్ఞత చెప్పుకుని సోమయ్య చేతిలో డబ్బులు పెట్టబోయాడు. సోమయ్య ఎంత వద్దన్నా వినకుండా 5 అణాలు అతడి చేతిలో పెట్టి తన దారిన వెళ్ళిపోయాడు. సోమయ్య 5 అణాలలో 2 తీసి కామయ్యకిస్తూ, మీ వంతు మీరు పుచ్చుకోండి, నావి 3 రొట్టెలు, మీవి 2 రొట్టెలు, ఇందులో 2 అణాలు మీకు చెందటం న్యాయం అన్నాడు.
ఇది చాలా అన్యాయం. రామయ్యకు మనం రొట్టెలు అమ్మనే లేదు. ఆయనే కృతజ్ఞతాపూర్వకంగా మన ఇద్దరికీ అని 5 అణాలిచ్చాడు. అందులో సగం మీది, సగం నాది. నాకు మరో అర్ధణ వస్తుంది. దయచేసి ఇవ్వండి అన్నాడు కామయ్య. సోమయ్యకు అర్ధణ గురించి కాపేనో లేకపోయినప్పటికీ కామయ్య పిసినిగొట్టుతనం చూసి ఒళ్ళు మండుకొచ్చింది. పదండి, మనం దగ్గర గ్రామానికి వెళ్ళి న్యాయాధికారిని అడిగి న్యాయం తేల్చుకుందాం. మీరు చెప్పేది నాకేమీ న్యాయంగా కనపడటం లేదు అన్నాడు సోమయ్య. ఇద్దరు కొంత దూరం నడిచి ఒక గ్రామం చేరుకుని ఆ ఊరి న్యాయాధికారి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పారు. న్యాయాధికారి ఇద్దరి మాటలు శ్రద్ధగా విని కామయ్య కేసి తిరిగి, న్యాయం చెప్పాలంటే రామయ్య ఇచ్చిన 5 అణాలలో సోమయ్య వంతు 4 అణాలు, నీ వంతు 1 అణ, కనుక నీవు సోమయ్యకు 1 అణ ఇచ్చివెయ్యి అన్నాడు. ఈ తీర్పు విని కామయ్య నిర్ఘాంతపోయాడు. న్యాయాధికారి మరొక అర్ధణ ఇప్పిస్తాడనుకుంటే తననే 1 అణ సోమయ్యకిమ్మంటున్నాడు. అయ్యా, ఇదే న్యాయం? మా రొట్టెల సంఖ్యను బట్టి చూసి నాకు 2 అణాలు రావాలి కదా, నన్ను అణా మాత్రమే తీసుకోమంటారే అన్నాడు లోభి అయిన కామయ్య. అవును, నేను చెప్పినదే న్యాయం. అది ఎలా న్యాయమో చెబుతాను. 5 రొట్టెలను ముగ్గురు ఎలా పంచుకున్నారు అని అడిగాడు న్యాయాధికారి. చిత్తం, ఒక్కొక్క రొట్టెను 3 భాగాలు చేశాం. 15 భాగాలను ముగ్గురము 3 ఐదులుగా తిన్నాం అన్నాడు కామయ్య. నీ రొట్టెలను భాగించగా ఎన్ని ముక్కలయ్యాయి అన్నాడు న్యాయాధికారి. చిత్తం, 6 అన్నాడు కామయ్య. అందులో 5 నీవే తిన్నావు, 1 మాత్రం రామయ్యకిచ్చావు. సోమయ్య తెచ్చిన 3 రొట్టెలు 9 భాగాలయ్యాయి. అందులో 5 మాత్రమే తాను తిని 4ంటిని రామయ్యకిచ్చాడు. రామయ్య తాను తిన్న 5 ముక్కలకు 5 అణాలిచ్చాడు. అందులో ఒక ముక్క మాత్రం నీది, 4 ముక్కలు సోమయ్యవి. రామయ్య ఇచ్చిన 5 అణాలలో 4 సోమయ్యకు చెందుతాయి, 1 మాత్రమే నీకు చెందుతుంది అని న్యాయాధికారి వివరించాడు. సోమయ్య తనకిచ్చిన 2 అణాలలో 1 తిరిగి ఇచ్చేసి కామయ్య తన దురాశను నిందించుకుంటూ తన దారిన తాను వెళ్ళాడు. న్యాయాధికారి కుశాగ్ర బుద్ధిని మెచ్చుకుంటూ సోమయ్య కూడా తన ప్రయాణం సాగించాడు. కథ సమాప్తం. సంజ్ఞల పండితుడు. పూర్వం కాంచీనగరంలో ఒక పండితుడు ఉండేవాడు. ఆయనను అందరూ సంజ్ఞల పండితుడు అని పిలిచేవారు. మనుష్యులు తమ అభిప్రాయాలను మాటలతో తెలుపుకునే కంటే సంజ్ఞల ద్వారా తెలియచెప్పుకోవటం మంచిదని ఆయన ప్రచారం చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ పండితుడు రాజు దగ్గరకు వెళ్ళి ఈ సంగతే చెప్పాడు. రాజు లోపల నవ్వుకుని, ఈ సంగతి చెప్పేందుకు మీరు నా దగ్గరకు పని కట్టుకు వచ్చారా? నేను చాలా కాలం కిందటే ఒక సంజ్ఞల శాస్త్రిని శివగంగపురం పాఠశాలలో నియమించాను అన్నాడు.
రాజు హాస్యానికి అన్న ఈ మాటల్ని పండితుడు నిజమనుకున్నాడు. మహారాజా, మీరు చాలా దూరదృష్టి కలవారు. చిన్నతనంలోనే మనుష్యులకు ఈ సంజ్ఞాశాస్త్రం బోధించటం వల్ల చాలా మేలు జరుగుతుంది. నేను ఆ సంజ్ఞల శాస్త్రి గారిని దర్శనం చేసుకుని వస్తాను, సెలవు అంటూ రాజుకు నమస్కరించి సంజ్ఞల పండితుడు శివగంగపురం బయలుదేరాడు. అతను అలా బయలుదేరతాడని రాజు అనుకోలేదు. తీరా పండితుడు శివగంగపురం వెళితే తన మాట అబద్ధమవుతుందే అనుకున్నాడు రాజు. అందుకని ముందుగానే ఒక సేవకుణ్ణి శివగంగపురం పంపాడు. అతను అక్కడికి వెళ్ళి పాఠశాలాధికారులతో ఇలా ఒక సంజ్ఞల పండితుడు వస్తాడని, అతన్ని ఏదో ఒక మాయోపాయంతో ఇంటి దారి పట్టేట్టు చూడవలసిందని రాజుగారి మాటగా చెప్పాడు. ఆ తర్వాత 1-2 రోజులకు సంజ్ఞల పండితుడు శివగంగపురం చేరాడు. అక్కడి పాఠశాలాధికారులు అతన్ని సత్కరించి, అయ్యా, మా శాస్త్రి గారు దేశాటనం వెళ్ళి నెల రోజులయ్యింది, ఇంతలో తిరిగి రారు అని చెప్పారు. సరే, ఇంత దూరం వచ్చి ఆయన్ని కలుసుకోకుండా ఎలా తిరిగి వెళ్ళేది? ఆయన దేశాటన ముగించుకు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అన్నాడు సంజ్ఞల పండితుడు. పాఠశాల అధికారులు ఈ పండితుడు ఒక పట్టాన వదిలే రకం కాదని తెలుసుకున్నారు. మరునాడు ఒంటికంటి వాడైన పాఠశాల సేవకుడు ఒకడికి పండిత వేషం వేశారు. అతనికి చెప్పవలసినవన్నీ చెప్పి ఆ సంజ్ఞల పండితుడు సంజ్ఞల ద్వారా అడిగే ప్రతిదానికి నువ్వు సంజ్ఞలతోనే జవాబివ్వు, ఏ పరిస్థితుల్లోనూ నోరు మెదపకు అని హెచ్చరించారు. తర్వాత సంజ్ఞల పండితుడితో, అయ్యా, మా సంజ్ఞల శాస్త్రి గారు దేశాటన ముగించుకుని వచ్చారు, ఆ గదిలో ఉన్నారు, తమరు వారిని కలుసుకోవచ్చు అని చెప్పారు. సంజ్ఞల పండితుడు సరే అని గదిలోకి వెళ్ళాడు. అక్కడ పండిత శాలువా తలకు చుట్టుకుని నిండుగా కూర్చున్న ఒంటికంటివాడు కనిపించాడు. సంజ్ఞల పండితుడు అతనికి ఒక వేలు చూపించాడు. అందుకు ఒంటికంటి శాస్త్రి 2 వేళ్లు చూపించాడు. తిరిగి పండితుడు 3 వేళ్లు చూపించాడు. అప్పుడు ఒంటికంటి శాస్త్రి కోపంగా చూసి పిడికిలి బిగించి చూపాడు. అప్పుడు సంజ్ఞల పండితుడు నవ్వుతూ తన వద్ద ఉన్న గంగరేగు పండును శాస్త్రికి చూపించాడు. అప్పుడు ఒంటికంటి శాస్త్రి తన దగ్గర ఉన్న రొట్టె ముక్కనొక దానిని సంజ్ఞల పండితుడికి చూపాడు. ఆ వెంటనే సంజ్ఞల పండితుడు లేచి ఒంటికంటి శాస్త్రికి నమస్కరించి గది బయటికి వచ్చాడు. అక్కడ వేచి ఉన్న పాఠశాలాధికారులు, అయ్యా, మా సంజ్ఞల శాస్త్రి గారిని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. అందుకు పండితుడు, మీ సంజ్ఞల శాస్త్రి గారు చాలా సమర్థుడు, గొప్ప తత్వవేత్త కూడా అని గ్రహించాను. నేను దేవుడు ఒక్కడే అని చెప్పటానికి ఒక వేలు ఎత్తి చూపగా, కాదు శివకేశవులు ఇద్దరు అని 2 వేళ్లు ఎత్తి చూపాడు. అట్లా అయితే బ్రహ్మతో కూడా కలిపి త్రిమూర్తులు ముగ్గురు కదా అని చెప్పేటందుకు నేను 3 వేళ్లు చూపించాను.
కానీ ఆయన గుప్పెట బిగించి ముగ్గురు ఒక్కటే అని తెలియపరిచారు. అప్పుడు నేను దేవుడు పరమ దయాళువుడని చెప్పేందుకు ఆయన మానవకోటికి ప్రసాదించిన అత్యంత స్వాదు ఫలాల్లో గంగరేగు పండు ఒకటని నా వద్ద ఉన్న గంగరేగు పండు చూపించాను. కానీ తత్వవేత్త అయిన మీ శాస్త్రి గారు తన వద్ద ఉన్న రొట్టె ముక్కను నాకు చూపి భోగార్థమైన గంగరేగు పండ్ల కంటే సర్వజనోపయోగకరమైన రొట్టె ముక్కలే శ్రేష్టమైనవని నాకు పరమార్థాన్ని బోధించారు అని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన తర్వాత పాఠశాల అధికారులు సంజ్ఞల శాస్త్రి వేషంలో ఉన్న సేవకుణ్ణి పిలిచి ఏం జరిగిందని అడిగారు. అందుకతను, అయ్యా, ఆ పండితుడు చాలా దుర్మార్గుడిలా ఉన్నాడు. గదిలోకి వస్తూనే నన్ను అధిక్షేపించేందుకు ఒక వేలును పైకెత్తి నీది ఒంటి కన్ను కాదా అని సంజ్ఞ చేశాడు. అందుకు నేను కోపగించుకోకుండా నీ రెండు కన్నుల కంటే నా ఒంటి కన్నే మంచిది అని తెలియపరిచేందుకు రెండు వేళ్లు చూపించాను. అప్పుడు ఆ పండితుడు నీ ఒంటి కన్ను నా రెండు కన్నులు కలిపితే మూడు కన్నులు కదా అనేందుకు మూడు వేళ్లు చూపించాడు. అతడి ప్రవర్తన చూసి నాకు చాలా కోపం వచ్చింది. మరోసారి అలా ఎత్తి పొడిచావంటే ముక్కు మీద కొడతానని చెప్పేందుకు నేను పిడికిలి బిగించి చూపాను. ఆ దెబ్బతో ఆ దుర్మార్గుడు హడలిపోయి నన్ను మంచి చేసుకునేటందుకు తన దగ్గర ఉన్న గంగరేగు పండును లంచంగా ఇస్తానని నాకు చూపించాడు. నేను లంచానికి ఆశపడక నీ రేగుపండు ఎవడికి కావాలి, నా దగ్గర ఉన్న రొట్టె ముక్క ముందు అది దిగదుడుపు కదా అని చెప్పేందుకు నా వద్ద ఉన్న రొట్టె ముక్క చూపించాను. దానితో ఆ దుర్మార్గుడు ఇక లాభం లేదనుకుని నమస్కరించి బయటికి పారిపోయాడు అని చెప్పాడు. పాఠశాల అధికారులు ఈ రెండు రకాలైన వ్యాఖ్యానాలు విని పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. ఈ సంగతి రాజుగారికి తెలియపరచగా రాజు కూడా చాలా సంతోషించాడు. కథ సమాప్తం. తెలివిగలపిల్ల. ఒకనాడు కాశ్మీరులో ఒక చేపలమ్ముకునే ఆమె రాజభవనానికి వెళ్ళింది. రాణిగారు చేపలు బేరం చేస్తూ ఉండగా బుట్టలోని చేపల్లో ఒకటి ఎగిరెగిరి పడసాగింది. నాకు ఆడచేపలు కావాలి, ఆ చేప ఆడదా మగదా అని రాణిగారు అడిగింది. రాణిగారు ఈ మాట అడగగానే చేప పెద్దగా నవ్వింది. చేపలమ్మే మనిషి తన దగ్గర అన్నీ మగ చేపలేనని చెప్పింది. రాణి ఆ మనిషిని పంపేసింది. కానీ తనను చూసి ఒక చేప నవ్వడమా అన్న ఆగ్రహంతో రాణిగారు కోపగృహం ప్రవేశించింది. రాజుగారు ఆమె కోపకారణం తెలుసుకున్నారు. మంత్రిని పిలిపించారు. ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్విందట. దీనికి కారణం ఏమిటో నెలలోగా తెలుసుకోలేని పక్షంలో నీ తల తీయించేస్తాను అని హెచ్చరించాడు. మంత్రి గుండెల్లో రాయి పడింది. ఆయన విచారంతో ఇంటికి వెళ్ళాడు. ఎందరో మేధావులను, జ్యోతిషులను, యోగులను, మాంత్రికులను తన ఇంటికి రప్పించి, ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్వింది, దీనికి కారణం ఏమై ఉంటుందో మీరెవరైనా చెప్పగలరా అని అడిగాడు.
ఒక్కరూ చెప్పలేకపోయారు. దానితో మంత్రికి తనకు చావు తప్పదని అనిపించింది. ఆయన మనోవ్యాధితో మంచమెక్కాడు. మంత్రి కుమారుడు చాలా తెలివిగలవాడు. తండ్రికి కావలసిన సమాధానం కొరకు తానే స్వయంగా బయలుదేరాడు. అతను కొన్ని రోజులు ప్రయాణం చేశాక దారిలో ఒక ముసలి రైతు తటస్థపడ్డాడు. ఆ రైతుతో పాటే మంత్రి కుమారుడు కూడా నడవసాగాడు. కొంత దూరం పోయాక మంత్రి కుమారుడు రైతుతో, మనం ఇలా నడిచే కన్నా ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోతే ఇద్దరికీ నడక సులువవుతుంది కదా, ఏమంటావు అన్నాడు. రైతు సమాధానం చెప్పలేదు. తన వెంట వచ్చే కుర్రాడికి మతి సరిగా లేదు కాబోలని మాత్రం అనుకున్నాడు. మరికొంత దూరం పోయాక మంత్రి కొడుకు కోతకు సిద్ధంగా ఉన్న చేనొకటి చూసి, దీనిని ఇంకా తినివెయ్యలేదేమబ్బా అని అడిగాడు. దానికి రైతు జవాబు చెప్పలేదు. ఈ మాటతో రైతు అనుమానం మరింత ఎక్కువయ్యింది. ఇంకొంత దూరం పోయాక ఒక అడవి వచ్చింది. మంత్రి కుమారుడు రైతుకు తన బాకు తీసి ఇచ్చి, ఇది తీసుకుపోయి 2 గుర్రాలు తీసుకురాగలవా, మనకు ఉపయోగపడతాయి. బాకు మాత్రం పోగొట్టవద్దు సుమా, చాలా ఖరీదైనది అని చెప్పాడు. దానికి కూడా రైతేమీ జవాబు చెప్పలేదు. తనతో ఈ విధంగా మాట్లాడే కుర్రవాడికి నిజంగా పిచ్చేనని రూఢి మాత్రం చేసుకున్నాడు. అడవి దాటి ఇద్దరూ ఒక నగరం ప్రవేశించారు. ఆ నగరంలోని వారెవ్వరూ వీరిని పలకరించలేదు. మంత్రికుమారుడు చుట్టూ చూస్తూ, ఎంత పెద్ద శ్మశానమో అన్నాడు. ఆ మాటకు రైతు నవ్వుకున్నాడు. నగరం దాటుతూనే వారిద్దరూ శ్మశానం దగ్గరికి వచ్చారు. శ్మశానంలో శవదహనం జరుగుతోంది. చచ్చిపోయిన వాడి బంధువులు వచ్చేపోయే వారికి ఏవో తినుబండారాలు ఇస్తున్నారు. వీరిద్దరికీ కూడా ఇచ్చారు. 2 అడుగులు వేసి మంత్రికుమారుడు చుట్టూ కలయ చూసి, ఇది ఎంత దివ్యమైన నగరం అన్నాడు. కొద్ది దూరంలో వాగు ఒకటి అడ్డొచ్చింది. రైతు చెప్పులు చేత పట్టుకుని ధోవతి పైకి కట్టుకుని వాగు దాటాడు. మంత్రికుమారుడు మటుకు ఇదేదీ చేయకుండానే వాగు దాటాడు. ఎలాగైతేనేం రైతు గ్రామం చేరుకున్నాడు. తన వెంట వచ్చిన యువకుడు ఎంత వెర్రివాడైనా చాలా దూరం తన వెంట కలిసి నడిచాడు గనుక రైతు అతన్ని తన ఇంటికి భోజనానికి రావాల్సిందిగా పిలిచాడు. దానికి మంత్రికుమారుడు, మీ ఇంటికి అలాగే వస్తాను గాని మీ ఇంటి వాసాలు బలమైనవో కావో ఆలోచించుకుని మరీ పిలవండి అన్నాడు. ఈ పిచ్చివాడితోటి మాట్లాడటమే తప్పు అనుకుని రైతు తానొక్కడే ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు బిడ్డలకు తన వెంట వచ్చిన పిచ్చి కుర్రవాణ్ణి గురించిన సంగతి వివరంగా చెప్పాడు. రైతు కూతురు చాలా తెలివిగలది. తండ్రి చెప్పినదంతా విన్న తర్వాత ఆ పిల్ల అతడితో ఈ విధంగా అన్నది, నాన్న, ఆ కుర్రవాడు పిచ్చివాడు కాడు, చాలా తెలివిగలవాడు. అందుకే అతని మాటలు నీకు అర్థం కాలేదు.
ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోదామనటంలో అతని ఉద్దేశం ఒకరికొకరు కథలు చెప్పుకుంటూ నడుద్దామని. పొలాన్నింకా తినివేయలేదేమబ్బా అంటే రైతులకు సామాన్యంగా ఉండే అప్పుల వాళ్ళు పంట కాజేయలేదేమిటా అని. బాకు తీసుకుపోయి 2 గుర్రాలు తీసుకురమ్మనటంలో అతని ఉద్దేశం 2 దుడ్డు కర్రలు నరుక్కురమ్మని, అవి అడవిలో ఏదైనా ఆపద వస్తే అండగా ఉంటాయనేను. నగరంలో ఎవరూ పలకరించనందున అది అతనికి శ్మశానంలా కనిపించింది. శ్మశానంలో ఆతిథ్యం దొరికింది కనుక దాన్ని నగరం అన్నాడు. వాగు దాటేటప్పుడు నీటిలో ఏముంటుందో తెలియదు కనుక అతను పాదరక్షలు విప్పలేదు, ధోవతి పైకి కట్టలేదు. అతను చాలా తెలివైనవాడు. మన ఇంటి వాసాలు బలమైనవని చెప్పి ఉంటే తప్పక వచ్చేవాడు. ఇల్లు తనను భరిస్తుందో లేదోనని తెలుసుకొనటానికి ఆయన అలా అడిగాడు. నేను ఆయనకు ఆతిథ్యం ఇస్తానుండు. చిన్న కూతురు రైతు కూతురు ఒక చిన్న గిన్నె నిండా నెయ్యి, 12 చపాతీలు, ఒక దుత్త నిండా పాలు నౌకరు చేతికిచ్చి ఊరి బయట ఉన్న మంత్రి కుమారుడికి పంపిస్తూ ఒక చిన్న ఉత్తరంలో ఈ విధంగా రాసింది. మిత్రమా, చంద్రుడు సంపూర్ణుడు. సంవత్సరానికి 12 నెలలు. సముద్రుడు చెలియకట్టను దాట యత్నిస్తున్నాడు. రైతు కూతురిచ్చిన వస్తువులను నౌకరు మంత్రికుమారుడి వద్దకు తీసుకుపోతూ ఉండగా నౌకరు కొడుకు దారిలో తటస్థపడి తండ్రి వద్ద మారాం చేసి కొంత పదార్థం కాజేశాడు. నౌకరు మిగిలిన వాటిని తీసుకుపోయి మంత్రికుమారుడికిచ్చాడు. మంత్రికుమారుడు భోజనం పూర్తి చేసి రైతు కూతురు పంపిన చీటీ తీసుకుని దానికి సమాధానం నౌకరు ద్వారా పంపాడు. స్నేహితురాలా, అమావాస్య చంద్రుడు కావటం చేత అతని జాడే తెలియదు. ఏడాదికి 11 మాసాలేనని నాకు తోస్తోంది. సముద్రంలో నీరు సగానికి తీసి ఉంది. ఈ సమాధానం వినగానే రైతు కూతురు నౌకరుతో, నేనిచ్చిన నెయ్యి, ఒక చపాతీ, సగం పాలు ఏం చేశావు అని అడిగింది. దొంగతనం బయటపడిపోయింది. ఆ తర్వాత ముసలి రైతు వెళ్ళి మంత్రికుమారుణ్ణి తన ఇంటికి పిలుచుకొని వచ్చాడు. మంత్రికుమారుడు రైతు కూతురు చాలాసేపు మాట్లాడుకున్నారు. చివరకు మంత్రికుమారుడు రైతు కూతురుతో రాణిగారిని చూసి చేప నవ్విన వృత్తాంతం పోసగుచ్చినట్టు చెప్పి, ఆ చేప అలా నవ్వటానికి కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు. రాణిగారి అంతఃపురంలో ఎవరికీ తెలియకుండా ఒక పురుషుడు నివసిస్తూ ఉండాలి అన్నది రైతు కూతురు. మంత్రికుమారుడు ఆశ్చర్యపడి, ఈ విషయం నిజమైతే రుజువు చేయటానికి నువ్వు తోడ్పడగలవా? నా తండ్రి ప్రాణం కాపాడిన దానివవుతావు అన్నాడు. సరేనని రైతు కూతురు మంత్రికుమారుడి వెంట బయలుదేరింది. ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. రైతు కూతురు చెప్పిన మాటలు విని మంత్రి సంతోషించి రాజుతో చేప నవ్వుకు గల కారణం చెప్పేశాడు.
దీనికి రుజువు అని అడిగాడు రాజు. రాజనగరులో ఒక వెడల్పైన కందకం తవ్వించండి, దాని మీదుగా రాణిగారి పరిచారికలను దూకమని శాసించండి అని సలహా ఇచ్చింది రైతు కూతురు. ఆ ప్రకారంగానే కందకం తవ్వి రాణిగారి సేవకురాళ్లందరినీ దూకమన్నారు. ఎవ్వరూ దూకలేకపోయారు. ఒక ఆమె మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకింది. ఆ మనిషి స్త్రీ కాదు, పరీక్షించండి అన్నది రైతు కూతురు. ఆమె చెప్పినట్టే రుజువయ్యింది. ఆ మనిషి స్త్రీ కాదు, స్త్రీ వేషంలో అంతఃపురంలో ప్రవేశించిన పురుషుడు. మోసాన్ని బయటపెట్టినందుకు రాణిగారు చాలా సంతోషించారు. ఆ పురుషుణ్ణి తగిన విధంగా శిక్షించారు. రాజుగారు మంత్రికి గొప్ప బహుమతులు ఇచ్చి మంత్రి కుమారుడికి రైతు కూతురుకు వైభవంగా వివాహం జరిపించారు. కథ సమాప్తం.